వరలక్ష్మి వ్రతం తెలుగింటి ఆడపడుచులంతా భక్తి శ్రద్ధలతో చేసుకున్న వ్రతం. అష్టలక్ష్మి అనుగ్రహాన్ని పొందాలని ఈ వ్రతదీక్ష చేపట్టిన రోజున ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి అనే పేర్లతో శ్రీ మహావిష్ణువు సతి అయిన లక్ష్మీదేవిని భక్తిపూర్వకంగా కొలుస్తూ ఉంటారు. సకల అరిష్టాలను దూరం చేయాలని, సకల అభీష్టాలను నెరవేర్చాలని ఆ అమ్మను వేడుకుంటారు. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా, ముఖ్యంగా దక్షిణాదిన వరలక్ష్మి వ్రతాన్ని పోలిన పూజలు, వ్రతాలను పండగలా జరుపుకునే సంప్రదాయం కొనసాగుతోంది. ఇక భాగ్యనగరంలోని ఆలయాలతో పాటు గృహాల్లోనూ వరలక్ష్మి వ్రతాలు వైభవంగా జరిగాయి. ఊరు వాడ ఆ వరాల తల్లికి పలికిన స్వాగతంపై వరలక్ష్మి వ్రతం ప్రత్యేక కార్యక్రమం మీకోసం. పచ్చని తోరణాలు, పసుపు కుంకుమల లోగిళ్లు, ముత్తైదువుల మంగళహారతులు. వరలక్ష్మి వ్రతం వేళ ఇంటింటా కనిపించే సందడి ఇది. వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకుని వాడవాడలా అమ్మవారి పూజలు కన్నుల పండుగ జరిగాయి. విశాఖలోని శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయం భక్తులతో పోటెత్తింది. జగన్మాతకు విశేష అభిషేకాలు చేశారు, కుంకుమార్చనలు నిర్వహించారు. కనక మహాలక్ష్మి స్వర్ణ కవచధారిణిగా దర్శనమిచ్చింది.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల सूक्ष्मे महारौद्रे महाशक्ति महोदरे महापापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। पद्मासनस्थिते देवी परब्रह्म स्वरूपिणी परमेशि जगन्मातः महालक्ष्मी नमोऽस्तु ते। श्वेताम्बरधरे देवी नानालङ्कारभूषिते जगस्थिते जगन्मातः महालक्ष्मी नमोऽस्तु ते। महालक्ष्म्यष्टकं स्तोत्रं यः पठेद्भक्तिमान् नरः सर्वसिद्धिमवाप्नोति राज्यं प्राप्नोति सर्वदा।